నమస్తే అండి, మీ పేరేం పేరు?
వెంకట ప్రసాద్.
వెంకట ప్రసాద్ గారు. ఏ ఎక్కడ, ఏ గ్రామం ఇది?
ఇది హంపాపురం, అనంతపూర్ డిస్టిక్ హంపాపురం, రాప్తాడు మండలం.
మండలం వచ్చేసి రాప్తాడు మండలం. ఈ మనం ఏదైతే ఈ తోటలో ఉన్నామో ఇది బత్తాయి తోటలో ఉన్నాం.
అవునా సార్.
ఎన్ని సంవత్సరాల క్రా తోట ఇది?
ఇది twenty three years, twenty three twenty three years.
Twenty two twenty three years. ఈ Twenty three ఇరవై మూడు సంవత్సరాల కాలంలో మీకు ఈ సంవత్సరము ఏదో వి విచిత్రమైన సమస్య, అంటే ఏదో సమస్యను ఎదుర్కొన్న సందర్భం ఉంది.
Okay
అసలు ఏం జరిగింది ఈ మొక్కకి, ఏం జరిగింది? మనం ఈ మొక్క కాడు ఉన్నాం, ఈ మొక్కకు సమస్య ఏందో ఒక్కసారి మీరు వివరించండి.
అవును సార్. ఇది ఆల్మోస్ట్ డైబ్యాక్ స్టేజ్లో ఉండే చెట్టు, ప్లస్ గమ్మోసిస్ ఇట్లా అన్ని పులుసు పురుగు ఇట్లా రకరకాల దాంతో తోట ఆల్మోస్ట్ వంద చెట్ల వరకు కొద్దిగా డ్యామేజ్ అయ్యే స్టేజ్లో ఉండే.
ఓకే, యా, ఓకే
మళ్ళీ మనకి UAL ప్రోడక్ట్స్ వాళ్ళు మా ఇట్లా సజెస్ట్ చేస్తే వాడాం సార్.
ఓకే. UAL products అంటే ఏమేమి వాడినారు మీరు?
ఈ బయోగ్రో, గ్రోవెల్, గ్రోవెల్,
గ్రోవెల్, బయోఫర్ట్,
బయోఫట్,
బయోటానిక్.
బయోటానిక్.
ఈ నాలుగు ప్రొడక్ట్లను ఈ మొక్కలకు ట్రీట్మెంట్ చేయడం ద్వారా మీరు ఫలితాలు, ఇవాళ ఫలితాలు కనబడుతున్నాయి. అంటే ఏ ఫలితాలు మీకు కనబడ్డాయి?
అవును సార్. యాక్చువల్లీ ఇప్పుడు సమ్మర్ రైజ్ అయ్యే కొద్దీ చెట్టు ఏమవుతుంది, డల్ అయ్యి మొత్తం ఫైనల్లో ఎండిపోతుంది సార్.
ఎండిపోతుంది అంటే ఎన్ని రోజులలో అది ఎండిపోవడం స్థాయికి వస్తుంది?
దాని అది ఫార్టీ డిగ్రీస్ వచ్చే టైంకి మ్యాక్సిమం వన్ మంత్ వరకు స్లోగా డ్రై అయిపోయి ఎండిపోతుంది సార్, కాయలతో సహా ఎండిపోతుంది.
ఇన్ని సంవత్సరాల మీ అనుభవంలో ఎలాంటి ట్రీట్మెంట్ చేసినా కూడా చనిపోవడం అన్నది ఆగిందా, ఆగలేదా?
ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ వరకు మనము చనిపోతాయి సార్, పోయేటి.
పో పోయేటి. ఎప్పుడైతే మీరు UAL టెక్నాలజీ వారితో అనుసంధానమై మీ తోటలో ఉన్న వంద మొక్కలకు ట్రీట్మెంట్ చేయడం మూలంగా ఇవాళ పరిస్థితి, ఈ వీడియో చూస్తున్న రైతాంగము ప్రసాద్ గారు చేసిన ఈ ట్రీట్మెంట్ వల్ల ఈ రకమైన, అంటే ఇప్పుడు ఇంతకుముందు ఈ మొక్క ఎలా ఉండేదంటే ప్రసాద్ గారి మాటలనే ఎట్లుండేది, ఈ చెట్టు మొత్తము చనిపోయే దశ నుండి ఇవాళ కాయలు కాసే స్థితికి చేరుకున్నదని మీరే చెప్తా ఉన్నారు. అప్లికేషన్ విధానం ఎట్లా చేసారు మీరు?
ఇది జస్ట్ చెట్టుకి ట్వంటీ టు థర్టీ గ్రామ్స్ అట్లా వాడాం సార్.
థర్టీ గ్రామ్స్ ఎట్లా అప్లికేషన్ మెథడ్ ఏం చేసిరు?
జస్ట్ డ్రమ్ డ్రమ్ లెక్ కలిపి అందులోకి
డ్రమ్ములో ఇవి నాలుగు ప్రోడక్ట్లు కలిపి దాంట్లో ఇంత బెల్లం ఒక రెండు కిలోలు కలిపి చెట్టు చెట్టు ఇది ప్రతి డ్రిప్పర్ దగ్గర డ్రిప్పర్ దగ్గర పోసినాక ఎన్ని రోజుల తర్వాత మీకు మళ్ళీ రీ అంటే పునరుజ్జీవం అయ్యింది మొక్కల?
బెల్లం బెల్లం రెండు కిలోలు వేసి ఒక్కొక్క చెట్టుకి టూ టూ లీటర్స్ పోసేస్తాం. One litre twenty days sir, fifteen to twenty days, fifteen to twenty days.
twenty డేస్కే అంత స్పీడ్గా?
అంటే యాక్చువల్లీ ఇగురు వచ్చే టైమే, కానీ ఇవి ఇగురులు వచ్చింది సార్, డల్గా ఉండే.
ఓకే.
ప్లస్ ఇవి స్పెషల్గా అప్లై చేసి వాటర్ కొద్దిగా ఎక్కువ ఇచ్చేసరికి మ్యాక్సిమం ఇగురులు వచ్చింది సార్. మళ్ళీ సెకండ్ టైం చేసేసరికి ఇవి కొద్దిగా సాగినాయి సార్.
జనరల్గా రైట్, ఇప్పుడు మనము వీడియో తీస్తున్న సందర్భంలో మాట్లాడడము కాదు, కానీ నిజంగా ఇప్పుడు ఎందుకంటే రైతులు చాలా మంది రేపు రేపు ఎల్లుండో మీ దగ్గరకు వచ్చే అవకాశం ఉంటుంది.
అవునవును సార్.
కాబట్టి మీరు చెప్పే విషయాలు మొక్క ఏదైతే ఈ కాండంలో కూడా ఏం మార్పులు గమనిస్తారు మీరు? గమ్మోసిస్ ఉందన్నారు ఇంతకుముందు, గమ్మోసిస్ కంట్రోల్ అయిందా?
అవునవును సార్. గమ్మోసిస్ కంట్రోల్ అయింది.
కంట్రోల్ అయింది. ఇక స్ప్రేలు ఏం చేయలేదు,
స్ప్రేలు అయితే ఈ మన రికవర్ అయ్యాకైతే ఏం చేయలేదు సార్.
మామూలు జన్ జనరల్ వ్యవహారం జనరల్ వ్యవహారం చేసిండ్రు.
మాకు జనరల్ పెస్టిసైడ్స్ చేసా కానీ.
చెట్టు మాత్రం ఈ స్థితికి చేరుకొని మళ్ళీ ఈ ఒక పదేళ్ళు బతికిందంటే సంవత్సరానికి మనకు ఒక రెండు వేల రూపాయలు ఇన్కమ్ ఇస్తుందంటే పదేళ్ళు అంటే ఇరవై వేలు మీరు మీకు తెలియకుండానే ఈ టెక్నాలజీ వాడడం మూలంగా సంపాదించుకునే అవకాశం మీ కళ్ళ ముంగట కనబడుతుంది.
అవును
అంటే చివరిగా నేను ఒక ప్రశ్న అడుగుతా, మరి చనిపోయడానికి సిద్ధంగా ఉన్న మొక్కలనే బతికించుకున్న ఈ టెక్నాలజీని మీకున్న దాదాపు ఇరవై ఇరవై ఐదు ఎకరాలల్లా మరి వాడదామా?
అవును సార్. అవును, వాడతాం సార్ కంపల్సరీగా.
ఇది చూస్తున్నా ఇది చూస్తున్న రైతాంగం ప్లీజ్ వెంకట ప్రసాద్ గారితో మీరు మాట్లాడొచ్చు.
నెక్స్ట్ నెక్స్ట్ సీజన్ నుంచి కంపల్సరీ స్టార్ట్ చేస్తాం.
వారి ఫోన్ నెంబర్ కూడా వీడియోలో మళ్ళీ ఇస్తాము. అంటే వారి అనుభవం ఎంత స్పష్టంగా ఉంది అంటే ఆయన చనిపోవడానికి సిద్ధంగా ఉన్న మొక్కలను కూడా బ్రతికించుకొని మళ్ళీ వ్యవసాయాన్ని పునరుజ్జీవం వైపు చేస్తూ ఉన్నాడు. మన టెక్నాలజీ స్పెషాలిటీ ఏంటంటే మొక్కకు కావలసిన సూక్ష్మ స్థూల పోషకాల లభ్యతను సరి అయిన దశలో ఇచ్చినప్పుడు మొక్క తన యొక్క తన పని చేసి సాధారణ స్థితికి రావడానికి మూల కారణమైంది మన టెక్నాలజీ. ఇట్లాంటి టెక్నాలజీ మనం రైతులకు ఇస్తున్నందుకు మేము గర్వపడుతూ ప్రసాద్ గారికి ధన్యవాదాలు చెప్తూ ఈ మేనేజ్మెంట్కు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.